సరిగా ఏం అనిపించలేదు, నువ్వు సరిగా ఏం తెలుసుకోలేదు. ఆయన గురించి ఆయన ఏం వినిపించాడో అది కూడా వినలేదు. గుసగుస ఏమర్థమైంది నీకు? మిక్కిలి మెల్లనైన ఏమర్థమైంది నీకు? ఏమర్థమైంది ఆయన గురించి? ఆయన గురించి ఆలోచిస్తే కదా, ఆయన గురించి నువ్వు పరిశీలిస్తే కదా, ఆయన ఏం చేశాడు అన్నది నీకు అర్థమైతే కదా. ఆయన చెప్పి వందల సంవత్సరాలైంది, కానీ నీకు మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దమే నీకు తెలియలేకపోయింది. స్వల్పమైనదే నీకు చాలా పెద్దదైపోయింది. స్వల్పమైనదే నువ్వు అనుకుంటున్నావు, అయ్యి బాబో చాలా గొప్పది అనుకుంటున్నావు. ఏం గొప్పది? చస్తే అదిరిపోద్ది.